దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమా ప్రభావములు కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలపు మన్నా అనబడు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మా యొక్క వ్యక్తిగత ప్రార్థనలో అనునిత్యము మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఒక చిన్న మనవి మీ మధ్యలో చేస్తా ఉన్నాను. వీడియో ఎందరైతే చూస్తున్నారో వారందరూ వీలైతే ఒక చిన్న లైక్ చేయండి. మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న ఇతరులకు కూడా ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తున్నాం. ఈరోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి శుభవర్తమానంలో ఒక మాట ఉంది. ఆ మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి శుభవర్తమానం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట నేను చదువుతాను చూడండి. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు నేను వచ్చి వాణ్ణి స్వస్థపరిచెదనని అతనితో చెప్పగా, శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చెను. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చు వారిని చూచి, ఇశ్రాయేలు ఎవరికైనాను నేనింత విశ్వాసము విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను. దేవునికి మహిమా ప్రభావములు కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, శతాధిపతి అనబడిన ఒక వ్యక్తి ఇక్కడ కనబడుతూ ఉన్నాడు. ప్రియమైన వారు గమనించండి, ఆయన ఒక ప్రాంతం గుండా ఆయన కపెర్నహూము అనే ప్రాంతంలోనికి ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయనకి ఎదురుపడి ఎదురుగా వచ్చి క్రీస్తుల వారితో ఒక మాట, ఒక విన్నపం చేస్తా ఉన్నాడు. ప్రభువా, నా యొక్క శతాధిపతి ఒకడు మంచాన పడి ఉన్నాడు, వాడిని నువ్వు స్వస్థపరచాలయ్యా, నువ్వు అన్ని వాడికి నువ్వు ఆరోగ్యం ఇవ్వాలి ప్రభువా అంటూ ఆ శతాధిపతిని ఉద్దేశించి, ఆ శతాధిపతి క్షమించాలి, శతాధిపతి యొక్క దాసుని కొరకు ఆ శతాధిపతి వచ్చి మనవి చేస్తా ఉన్నాడు. అయితే అతని మనవిని ఆలకించిన యేసుక్రీస్తు వారు, పద, మీ ఇంటికి వచ్చి నేను స్వస్థపరుస్తాను, మీ ఇంటి అతని ఇంటికి ఉన్న ఉన్న చోటుకు వెళ్ళి నేను అతనికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తానని అతడు చెప్పినప్పుడు ఆయన ఆయన చెప్పినప్పుడు ఆ శతాధిపతి అంటాడు, అయ్యా, నీవు నా ఇంటికి వచ్చే అంత యోగ్యత అర్హత నాకు లేదు, నాకు అంత శక్తి లేదు, నాలో అంత బలము లేదు, అంత ఆ యోగ్యుడు నేను కాను, మాట మాత్రమే సెలవు మిమ్ము. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. మాట మాత్రమే సెలవిమ్ము. ఇక్కడ మీరు మాట సెలవిస్తే ఆ మంచాన పడి ఉన్న నా శతాధిపతి అయిన దాస్ శతాధిపతి అయిన తన దాసుడు సంపూర్ణమైన స్వస్థత పొందుతాడు అని ఆ శతాధిపతి ఎంతో ఆ దర్జాగా విశ్వాసముతో ఆ మాట యేసుక్రీస్తుల వారితో సెలవిచ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిజముగా ప్రియమైన వాళ్ళ, ఎంతో విశ్వాసం చూడండి. ఆ మాట విన్న యేసుక్రీస్తుల వారు అంటాడు, ఆశ్చర్యపడిపోయి అతనితో ఉన్న వారందరిని చూసి, ఇశ్రాయేలీలో ఇంత విశ్వాసం ఉన్నట్లుగా నేను ఎక్కడా చూడలేదు అని యేసుక్రీస్తుల వారు సెలవిచ్చారు. నిజమే ప్రియమైన వారా, ఈరోజు శతాధిపతిలో ఉన్న మంచి గుణాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, ఆయనలో ఉన్న ఒక చక్కటి గుణం ఏంటంటే, మొట్టమొదటిగా అతడు ప్రార్థన చేశాడు. దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా, నా యొక్క దాసుడు మంచాన పడి ఉన్నాడు, నీవు వాడిని స్వస్థపరచాలని క్రీస్తును వేడుకున్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఈరోజు నీ ఏ పరిస్థితిలో ఉన్నా, ఈరోజు నీ స్థితిగతులు ఎలా ఉన్నా, ఏ అనారోగ్యముతో, ఏ వ్యాధులతో నువ్వు పీడించబడుతూ ఉన్నా, ఏ సమస్యలతో నువ్వు కొట్టుమిట్టాడుతూ ఉన్నా, కన్నీటి కలవరాల మధ్యలో నువ్వు నాట్యం చేస్తా ఉన్నా, కన్నీటి కలవరాల మధ్యలో నువ్వు కాపురం చేస్తూ ఉన్నా, నీ కుటుంబం బాగుపడాలంటే, నీ జీవితం బాగుపడాలంటే, పాడైపోయిన నీ కుటుంబము, నీ వ్యవస్థ బాగుపడాలంటే నువ్వు మొట్టమొదటిగా చేయవలసిన పని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవం నీలో ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఈ శతాధిపతి చేసిన కార్యం ఏంటంటే దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థన చేసే అనుభవంలో ఉన్నాడు. ఈ రోజు నీకుందా ప్రార్థన? ప్రార్థన వాసనైనా నీ కుటుంబంలో ఉందా? ప్రార్థించే అలవాటు నీలో ఉందా? నీ కుటుంబంలో ఉందా? నీ గ్రామంలో ఉందా? ప్రియమైన వాళ్ళారా, శతాధిపతి ఎందుకు ప్రభు అంత మాట, గొప్ప మాట, ఇశ్రాయేల్లో ఇంతటి విశ్వాస నేను ఎక్కడా చూడలేదని ఎందుకు శతాధిపతిని కూర్చి మాట సెలవిచ్చాడంటే, శతాధిపతి మొట్టమొదటిగా ప్రార్థించాడు, ప్రార్థన చేశాడు. ఈరోజు మనము కూడా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి నేను క్లుప్తంగా ఆ సందర్భం చూపించేసి ముగించేస్తాను. ప్రియమైన వాళ్ళ ఆలోచించండి. మొట్టమొదటిగా మన కుటుంబంలో ప్రార్థన ఉండాలి. శతాధిపతిలో మొట్టమొదటిగా ప్రార్థన ఉన్నది. ఈరోజు మనలో కూడా ప్రార్థించే అనుభవం మనలో ఉండాలి. రెండవదిగా ప్రియమైన వాళ్ళారా, తగ్గింపుతనం అతనిలో ఉంది. ఎనిమిదవ చూడండి, నీవు ప్రభుల వారు నేను వచ్చి నీ ఇంటికి వచ్చి స్వస్థపరుస్తాను అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, ప్రభువా, నీవు నా ఇంటికి వచ్చేంత అర్హత నాకు లేదు, నీవు నా ఇంటికి వచ్చేంత యోగ్యుడని నేను కాను.
మాట మాత్రమే సెలవిమ్మండి. తగ్గింపు అక్కడ మనకు కనపడతా ఉంది. దేవుణ్ణి అక్కడ హెచ్చించి, అందుకే వాక్యం చదివిస్తా ఉంది, నీవు హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి, ఆయన నామం హెచ్చించబడాలి. ఎక్కడైనా గర్వించామంటే మనం పతనమైపోతాము. ఎక్కడైనా ఏ పరిస్థితుల్లోనైనా, అది ఏ సందర్భమైనా దేవుని నామాన్ని ఘనపరిచి మనము తగ్గించుకుంటే అది మనకు శ్రేష్టము, అది మనకు ఆశీర్వాదము, అది మనకు మేలుకరము. దేవుని నామాన్ని అవమానపరిచి మన మీద ఘనత పొందాలని, మన మీద డాంబికం చూపాలని, అంత మన వల్లే అయిందని, మనం లేకపోతే ఏమీ లేదని, ఒకవేళ ఈరోజు నీ మనసు అలా ఉందేమో, దేవుడు లేకుండా, దేవుని కృప లేకుండా, దేవుని యొక్క సంకల్పం లేకుండా ఏది నీ వల్ల కాలేదు. నీవు చేసిన ప్రతిదీ దేవుని ప్రణాళిక చేత, దేవుని కృప చేత మాత్రమే నువ్వు చేయగలిగావనే వాస్తవాన్ని నువ్వు గుర్తించగలగాలి. శతాధిపతి అంటాడు, అయ్యా నీవు నా ఇంటికి వచ్చేంత గొప్పవాడు నేను కాను, నేను కూడా కొందరికి అధికారిని. ఏమండి, నేను కూడా కొందరికి అధికారిని. శతాధిపతి అంటే ఒక వంద మంది పోలీస్ ఆఫీసర్లకి ఒక అధిక ఒక అధికారిని. ఒకవేళ ఇప్పుడు డీజీపో సిఐఓ ఏదో ఒక ఒక మంచి హోదాలో ఉన్న వ్యక్తి, ఆయన కింద కొందరు పోలీస్ వ్యక్తులు ఉన్నారు. ఆ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఆ ఆ పై ఉన్న అధికారి ఏం చెప్తే ఆ పనులు వారు చేయాలి. ఆ రోజుల్లో అలా ఉండేది, ఇప్పుడు కూడా అలాగే ఉంటది. ఆయన అంటాడు, నా కింద కూడా కొందరు వ్యక్తులు ఉన్నారు, నా కింద కొందరు పనివారు ఉన్నారు, నేను చెప్పిన మాట తౌచ తప్పకుండా వారు చేస్తారు. అయినా కూడా నీవు నా ఇంటికి వచ్చేంత గొప్పవాడిని నేను కాను. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీకున్న ఉద్యోగాన్ని బట్టి, ఈరోజు నీవు సంపాదించిన సంపాదన బట్టి, నీవు కొన్న పొలమును బట్టి, నువ్వు సంపాదించిన వాహనాలను బట్టి, నీవు సంపాదించిన నగలను బట్టి గర్విస్తున్నావేమో. దేవుని సన్నిధిలోనైనా, దేవుని సమాజములోనైనా దేవుని పేరిట నీవు తగ్గించబడాలి. నీ దేవుని నామము మాత్రమే హెచ్చించబడాలి. ఎందుకు శతాధిపతిని దేవుడు నీతిమంతుడిగా ఎంచాడు, విశ్వాస వీరుడుగా ఎంచాడంటే శతాధిపతిలో ఏమండి తగ్గింపుతనం చూశాడు, తగ్గింపుతనాన్ని చూశాడు. సుంకరి పరిసయ్యుడు సమాజ మందిరంలో ప్రార్థన చేస్తా ఉంటే సుంకరేమో, అయ్యా నీ వైపు చూస్తూ కూడా నేను యోగ్యులను కాను, నా పాపములు క్షమించలేనివి అంటూ తన ముఖాన్ని కిందకి వేసి నేలకి వేసి ప్రార్థించసాగాడు. పరిసయ్యుడు మాత్రం, నేను ఉపవాసములున్నాను, నేను కానుకలు ఇచ్చాను, నేను ఆదివారం చర్చికి వస్తున్నాను అంటూ డంబముగా మాట్లాడాడు. అయితే సుంకరి ప్రార్థన ఆకాశమందున దేవుడు ఆలకించాడు. కారణం ఏంటి?
సుంకరి తగ్గింపు తగ్గింపుతో ప్రార్థన చేశాడు. ఈరోజు తగ్గింపు నీలో ఉందా? అంతా నా వల్లే అయిపోయింది, నేను లేకపోతే ఏమి లేదు, నేనే సమస్తాన్ని జరిగించాను, ఈ మందిరం అంతా నేనే కట్టించాను, ఈ ఈ గ్రామం అంతా నేనే కట్టించాను, ఇదంతా నా వల్లే అయిపోయింది, నేను లేకపోతే ఏమి లేదని డంబముతో నీవు విర్రవీగుతున్నావా? ప్రేమైన వాళ్ళారా, దేవుని నామం హెచ్చించబడాలి, దేవుని నామము ఘనపరచబడాలి. ఎక్కడైనా సరే దేవునికి మాత్రమే ఘనత కలగాలి, నీవు తగ్గించబడాలి. శతాధిపతిలో తగ్గింపు తత్వం ఉంది. మూడోది చూడండి, అతనిలో ఉన్న గుణము, దేవుని మాట నమ్మాడు. అయ్యా మీరు మాట మాత్రమే సెలవివ్వండి, కార్యం జరిగిపోయింది. ఆమేన్, ఆమేన్. మీరు మాట మాత్రమే సెలవివ్వండి, సరిపోద్ది నాయనా, ఒక్క మాట సరిపోతుంది. మీరు మాట ఇస్తే నా దాసుడు వాడు పరిపూర్ణం పొందుతాడు, పరిపూర్ణమైన ఆరోగ్యం పొందుకుంటాడు. చూడండి ఏమంటుంది అన్నమాట. శతాధిపతి ప్రభు ఇంట్లోకి వచ్చినప్పుడు ఒకటొక పాత్రను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. మాట మాత్రమే సెలవిమ్ము. దేవుని మాటను నమ్మాడు. ఈరోజు దేవుని మాట పట్ల నీకు నమ్మకం ఉందా? దేవుని వాక్కుల పట్ల నీకు నీకు నమ్మకం ఉందా? దేవుని ద్వారా ఈ మాటలు నీకు వినపడుతూ ఉన్నప్పుడు ప్రభు నాతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతోనే నాకే మాట్లాడుతున్నాడనే స్వభావం నీలో ఉందా? ఎవరితోనో మాట్లాడుతున్నారులే, ఎవరో చెప్పుకుంటున్నారులే అనే ధీమా నీలో ఉందా? ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడనే నమ్మకత్వము, నమ్మకము, దేవుని మాటల పట్ల విశ్వాసము, నమ్మకము నువ్వు ఉంచగలిగితే గొప్ప కార్యాలను నువ్వు చూస్తావు, గొప్ప ఆశీర్వాదాలను పొందుతావు. ఈ రోజు నీ జీవితంలో ఆశీర్వాదం లేదు అంటే, నీ కుటుంబంలో మేలు కలగలేదంటే దేవుని మాటల పట్ల నీకు విశ్వాసం లేదు, దేవుని మాటల పట్ల నీకు నమ్మకం లేదు. దేవుని మాటలను నమ్మగలిగితే, దేవుని మాటల పట్ల నీ విశ్వాసం ఉంచగలిగితే, ఆయన అంటాడు, మాట మాత్రమే సెలవిమ్మండి, నా దాసుడు ఆరోగ్యం పొందుతాడయ్యా. అసలు ఎంత గొప్ప ఆశ్చర్యం అండి, ఎంత అసలు ఎంత ఆశ్చర్యకరమైన మాట. అతడేమి క్రైస్తవుడు కూడా కాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న క్రైస్తవుడు అయినా సరే, నువ్వెవరువైనా సరే, ఏ సిద్ధాంతాన్ని నువ్వు నమ్మినా సరే, ఏ ధర్మంలో నీవు ఉన్నా సరే, నీవు నమ్మగలిగితే ఆయన మాటని నువ్వు నమ్మగలిగితే, నువ్వు ఏ మతంలో ఉన్నా, నువ్వు క్రైస్తవుడు అయినా, హిందువు అయినా, ముస్లిం అయినా, సిక్కు అయినా, బౌద్ధుడివైనా, ఎవరువైనా సరే, ఈరోజు ఈ మాట సూటిగా స్పష్టంగా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆయన మాట నువ్వు నమ్మగలిగితే నీ జీవితంలో గొప్ప మహిమను నువ్వు చూసుదువుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన వాళ్ళ, శతాధిపతిలో దేవుని మాటను నమ్మే గుణం ఉంది. నాలుగవదిగా పక్షపాతము లేని వ్యక్తి, పక్షపాతము లేని వ్యక్తి. చూడండి, అక్కడ తన కోసమేమి తను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయలేదు. తన కుటుంబం కొరకై తనేమి అక్కడ ప్రార్థన చేయలేదు. తన బిడ్డ కొరకు, కుమారుడి కొరకు, తల్లి కొరకు, తండ్రి కొరకు, లేకపోతే వారి రక్త సంబంధికుల కొరకు అక్కడ దేవుని సన్నిధిలో అతను మొరపెట్టలేదు. వారి రక్త బంధువుల కొరకై అతడు మొరపెట్టలేదు. స్నేహితుల కొరకై అక్కడ మొరపెట్టలేదు. కానీ అక్కడ రాయబడిన మాట, శతాధిపతి అనబడు దాసుని కొరకై, శతాధిపతి కింద పనిచేసే ఒక పనివాడి కొరకై ఈ శతాధిపతి వచ్చి దేవుని సన్నిధిలో మొరుకుతున్నాడు. దేవుని బ్రతిమలాడుకు అంటే ఒక నిస్వార్థమైన మనసు, ఒక ప్రేమించే గుణం కలిగిన వ్యక్తి, ఆ భేద భేదము పక్షపాతము లేని వ్యక్తి. నాకెందుకు పనివాడితో నాకేంటి అనేది కాకుండా తన కుటుంబంలో, తన సమాజంలో, తన మధ్యలో పనిచేస్తున్న ఒక పేదవాడైనా సరే ఆ పేదవాడిని అయినా రక్షించాలని, ఆ పేదవాడిని అయినా బాగుపడాలని దేవుని సన్నిధిలో మొరపెట్టే తనము శతాధిపతిలో మనకు కనపడతా ఉంది. ఈరోజు నీకుందా? నీ చుట్టుపక్కల వారు నాశనం అయిపోతూ ఉంటే, నీ చుట్టుపక్కల వారు లోకంలో పడి తిరుగుతూ వారు వ్యర్థంగా మూర్ఖులుగా తిరుగుతుంటే వాళ్ళని రక్షించాలని, దేవుని చెంతకు చేర్చాలని తలంతు ఆ ఆశ నీలో ఉందా? వాళ్ళ లోకంలో కలిసిపోకుండా ఏ విధము చేతనైనా దేవుని వద్దకు త్రిప్పాలని, దేవుని సన్నిధిలో వారిని చేర్చాలని, సంఘములో వారిని కూడా సమపాలుగా చేయాలని ఆలోచనలో ఉందా? శతాధిపతి అయితే తన దాసుని కొరకై వచ్చి నిస్వార్థంగా పక్షపాతం లేకుండా వచ్చి శతాధిపతి కొరకు వచ్చి అతడు మొరపెడతా ఉన్నాడండి. ప్రేమైన వారులారా, ఈరోజు నీ అంతరాత్మ ఎలా ఉంది? ఎదుటి వారి కొరకై ప్రార్థించే అలవాటు ఉందా? నీ సంఘం కొరకై ప్రార్థించే అలవాటు ఉందా? సమాజం కొరకై ప్రార్థించే అలవాటు ఉందా? నీ ఇరుగు పొరుగు వారికై ప్రార్థించే అలవాటు ఉందా? నీ గ్రామంలో ఉన్న తాగుబోతుల కొరకై ప్రార్థించే అలవాటు ఉందా? నీ గ్రామంలో రోగుల కొరకై ప్రార్థించే అలవాటు ఉందా? నీ కళ్ళ ముందు చెడిపోతున్న వారి కొరకై ప్రార్థించి ప్రభు సన్నిధిలో వారిని చేర్చాలి, ప్రభు రక్తం చేత కడగబోయేలాగా చేయాలని ఆశ తలంపు నీలో ఉన్నాయా? నాకెందుకులే నా వాడు కదా కదా, నాకెందుకులే నా బంధువుల అనే నిర్లక్ష్యం నీలో ఉందా? శతాధిపతులు అయితే ప్రేమైన వారులారా, తన దాసుడి పట్ల కూడా పక్షపాతం లేకుండా దాసుడి కొరకై దేవుని సన్నిధిలో ప్రార్థిస్తా ఉన్నాడు. ఈ రోజు నీ వల్ల ప్రార్థించగలిగితే నీవు కూడా ఒక మంచి విశ్వాసపరుడిగా తీర్చబడతావు. చూడండి, ఇంకొక మాట కూడా చూపిస్తాను. లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది. లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది. ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట చూడండి.
అతడు మన జనులను ప్రేమి ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొనిరి. హల్లెలూయా. దేవుని మందిరాన్ని కట్టించిన వ్యక్తి. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ శతాధిపతి ఎవరయ్యంటే దేవుని సమాజ మందిరాన్ని కట్టించిన వ్యక్తి. చూడండి, ఆ అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమలాడుకున్నారంట. అయ్యా, ఆయనే మాకు మందిరాన్ని కట్టించారు, ఆయనే మాకు ఒక దేవుని ఆలయాన్ని కట్టించని ఆయన కాదు కానీ ఆయన పక్కన ఉన్న జనులు బతిమిలాడుకున్నారంట. దేవుని పని కొరకై దేవుని మందిరంలో పని చేయడానికైనా నువ్వు ప్రయాసపడుతున్నావా? దేవుని సన్నిధిలో ఏ విధం చేతనైనా నేను పనిలో వాళ్ళు పాల్పంపులు పొందాలని ఆలోచనలో ఉందా? దేవుని పని కొరకై నీ చేతిలో నుంచి, నీ కష్టార్జితంలో నుంచి రూపాయి ఇవ్వగలుగుతున్నావా? సేవకుల కొరకై ఏదైనా నీ జోబులో నుంచి తీసి ఇవ్వగలుగుతున్నావా? ఈ వాక్యం వింటున్న నువ్వు ఎవరివైనా సరే దేవుని పనిలో పాలు పంపులను పొందాలి. దేవుని కొరకై ఏదైనా చేయగలగాలి. దేవుని కొరకై ఏదైనా మేలు చేయగలగాలి. నీలో విశ్వాసం ఉన్నట్లయితే, నువ్వు క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన వాడవైతే, క్రీస్తు బిడ్డగా నువ్వు మార్చబడితే, క్రీస్తు కొరకై ఏదైనా ఇవ్వగలిగే స్థితిలో నీవు ఉండాలి. ఇచ్చే స్థితిలో ప్రభు ఒకవేళ నిన్ను ఉంచినట్లయితే తప్పకుండా నీవు ఇచ్చే తీరాలి. సేవకులను ఆదుకోవాలి. మందిరం కొరకు ఏదైనా ప్రయాస పడగలగాలి. మందిరంలో అక్కర్లు తీర్చి కొరకే నువ్వు ఏదైనా చేయగలగాలి. అటు స్థితిలో ప్రభు నిన్ను ఉంచునుగాక. ప్రేమిన వాళ్ళారా, ఈ శతాధిపతి దేవుని యొక్క మందిరాన్ని ప్రేమించి మందిరాన్ని కట్టించాడంట. ఈరోజు నీలో ఆశ ఉందా? మందిరం కట్టించనక్కర్లేదండి. నీ వంతుగా చేతనైతే సహాయం, నీ వంతుగా సేవకులకు, నీ వంతుగా ప్రభు నీకు ప్రేరేపణ కాని కొలది నువ్వు ఇవ్వగలుగుతున్నావా? ఎలా ఉంది నీ రోజు అంతరాత్మ? ప్రియమైన వల్ల దాతృత్వం కలిగిన వాడు, దాతృత్వం ధారాళంగా ఇచ్చే మనసు కలిగిన వాడు ఈ శతాధిపతి. ఈరోజు నీ అంతరాత్మ ఎలా ఉందండి? ఈరోజు నీ మనసు ఎలా ఉంది? శతాధిపతిని చూసి ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఇశ్రాయేలీలో ఇంత విశ్వాసం నేను ఎన్నడూనూ చూడలేదు అని క్రీస్తుల వారు సెలవిచ్చారు. అతనిలో ప్రార్థించే ప్రార్థించే తత్వం ఉంది. అతనిలో ఏమండి తగ్గింపు తత్వం ఉంది. ఎదుటి వారి కొరకే ప్రార్థించే తత్వం ఉంది. దేవుని కొరకే ఏదైనా ఇవ్వగలిగే మనసు అతనిలో ఉంది. దేవుని మాటల పట్ల నమ్మకం ఉంది, విధేయత ఉంది.
ఈరోజు ఇవన్నీ నువ్వు ఉండగలిగితే, ఇవన్నీ నీలో ఉండగలిగితే ప్రభు నిన్ను కూడా మంచి విశ్వాస వీరుడిగా ఆయన తీర్చిదిద్దునుగాక. మెండైన ఆశీర్వాదాలతో ప్రభువు నిన్ను కప్పునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కొద్ది వాక్యాన్ని ప్రభు తన వినికిడిలో ఫలభరితముగా మార్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహా పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి అయ్యా స్తుతి స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇంతవరకు చక్కటి మాటలు మీరు మాతో పలికారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి నీకు స్తోత్రం చెబుతున్నాం. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారందరి జీవితాల్లో ఈ మాటలు ఫలభరితంగా మార్చాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారిని, వారి కుటుంబాలను నిండార విస్తారమైన దీవెనలతో కప్పి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.